Sairam. నేను మీ అశోక్ మహారాజ్. కుంభరాశి మరియు లగ్నం వారికి రాహుకేతుల యొక్క స్థాన చలన ప్రభావము ఎలా ఉంటుంది? ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి చిన్న చిన్న ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, ప్రజెంట్ ఈ సెప్టెంబర్ మాసంలో ఉన్న పరిస్థితి ఏంటి, సెప్టెంబర్ మాసం వరకు ఇప్పుడు దాకా జరిగిన కాలంలో పరిస్థితి ఏంది అంటే, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు గత 2-3 సంవత్సరాల నుంచి పడుతూనే ఉన్నారు. ఇది నా అనారోగ్య సమస్య అని కొంతమంది అసలు చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఒక పక్క నొప్పి వేస్తుంది, రేపు ఇంకో పక్క నొప్పి వేస్తుంది. ఇది ఎందుకు నొప్పి వస్తుందో అర్థం కాదు. డాక్టర్ దగ్గర చెక్ చేపిస్తే అంతా బాగుందంటారు. ఏ చెకప్ చేయాలో డాక్టర్కే అర్థం కాదు అసలు వాస్తవం కొంతమందికి చెప్పాలంటే. ఎందుకంటే వీళ్ళు సరే ఈరోజు బాధపడుతున్నాం కదా అని చెప్పేసి అనుకుంటే రేపు ఉదయానికంతా తగ్గిపోద్ది, అదంతా దానంతట అదే తగ్గిపోద్ది నొప్పి కూడా. ఒకరోజు మంచి హుషారుగా ఉంటారు, రెండో రోజు ఫుల్ డల్గా ఉంటారు. ఏంటంటే నాకు నీరసంగా ఉంది అంటారు, నాకు గుండెలో దడగా ఉందంటారు, నాకు అన్నం తినబుద్ధి కావడంలేదంటారు. అంటే ఒక్కరోజు ఉన్నట్టు ఒక్కరోజు లేకుండా ఉంది ఈరోజు పరిస్థితుల్లో. గత 2-3 సంవత్సరాలు పైబడి నుంచి వీళ్ళ పరిస్థితి ఇలానే ఉంది. ఇంక నుంచి రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయి? కొందరికి వ్యక్తుల వల్ల మానసిక బాధ ఉంటుంది. గతంలో వేరే వ్యక్తుల వల్ల వీళ్ళకి వచ్చే బాధలు కాకుండా వాళ్ళ వల్ల వీళ్ళకి బాధలు ఉండేది. కొంతమందికి చేతికి అందొచ్చినట్టు ఉంటుంది అన్ని విషయాలు, అన్నీ జారిపోతుంటాయి. కానీ రాబోయే 18 నెలల కాలంలో అనేక విషయాలలో మార్పులు అనేటివి జరుగుతాయి. కొన్ని కొత్త విషయాల్ని తెలుసుకుంటారు, కొన్ని కొత్త విషయాల్ని నేర్చుకుంటారు. అనేక మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించాలనేటువంటి ఒక కసి పట్టుదల మీలో వస్తుంది. మీ యొక్క మాట తీరు మారుతుంది. మాట చాతుర్యం అంటాం కదా, ఒక ఎదుటి వాళ్ళని అలా మాటలతో మభ్య పెట్టడం అంటాం కదా, అలా మాట తీరు అనేది మారబోతుంది. ఒక మంచి టాలెంటెడ్గా మాట్లాడబోతున్నారు. లోహానికి సంబంధించినటువంటి వస్తువులు, అది కారు కావచ్చు, మెడలో వేసుకునే నగలు కావచ్చు, లోహానికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలోని ఆరోగ్య వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అవసరము. ఆరోగ్యంలో ముఖ్యంగా మోషన్ సంబంధమైనటువంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంది. కుంభరాశి మరి లగ్నం వరకు మోషన్ సంబంధం అంటే అన్డైజెషన్ కావచ్చు, ఫైల్స్ కావచ్చు, లూటీలు కావచ్చు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఇలాంటివి వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఒంట్లో వేడి అధికంగా ఉంటుంది. ముక్కులో కండరాలు పెరగడము, లేదా కొందరికి పళ్ళ చిగుళ్ళు వాయడము, లేదా పళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు రావడము, కొందరికి జుట్టు ఎక్కువగా ఊడిపోవడము, తలలో జుట్టు అంటే కానీ జుట్టు ఎక్కువగా ఊడిపోవడము, తలలో నూనె నిలవకపోవడము. అంటే నూనె నిలవకపోవడం అంటే అర్థం ఏంటంటే వీళ్ళు ఈరోజు నూనె పెట్టుకోవాలనుకుంటారు, ఏదో కారణాలతో వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సమయానికి ఏదో కారణాలతో ఈరోజు తలకి మంచి తైల స్నానం చేద్దాం అనుకుంటాం, కానీ కుదరదు ఆ సమయానికి. అలా తల మీద నూనె నిలబడకపోవడము, ఇలాంటి పరిస్థితులు ఉంటుంది. కొందరికి కంటి సంబంధమైన సమస్యలు కూడా రావచ్చు. కొందరు మిమ్మల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడున్న కాల పరిస్థితుల్లో మీరు కోపంగా ఉన్నట్లు, మానసికంగా మీరు మంచిగానే ఉంటారు, కానీ మీ మాట, మీ తీరు, మీ యొక్క ముఖ కవలికలు మీరు కోపంగా ఉన్నట్టు లేదా మీరు బాధతో ఉన్నట్టు, ఏరా ఏదో ఆలోచిస్తున్నావా అంటారు పక్కన వాళ్ళు, లేదా ఎందుకో కోపంగా ఉన్నాడు వాడు అనుకుంటారు. అంటే మీ యొక్క మాట తీరు లేదంటే మీ యొక్క ముఖ కవలికలు గతంలోనూ ఇప్పుడు అలా ఒక రకమైనటువంటి ముఖాన ఆ కళ అనేది తగ్గుతుంది, ముఖంలో కళ తగ్గుతుంది, ముఖంలో ఉండేటువంటి ఆ వచ్చస్సు అంటాం కదా, ఆ తేజస్సు అనేది తగ్గుతుంది. రాత్రిపూట నిద్ర సరిగ్గానే పట్టదు ఈ 18 నెలల కాలంలో. మరొకటి, కళలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి, పిచ్చి పిచ్చి కళ్ళన్నీ వస్తూనే ఉంటాయి. ఏ రోజు సక్రంగా నిద్రపోయేదంటూ ఉండదు. 10 రోజుల్లో 8 రోజుల పాటు కళలతోనే నిద్రపోవడం అనేది ఉంటుంది. నిద్రలేస్తే ఏ కళ గుర్తుండదు, కానీ రాత్రంతా నిద్రలో డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఇలాంటి ఒక పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వ్యసనాలు గల స్నేహితుల్ని కొంచెం దూరం పెట్టడం అనేది మంచిది. వాళ్ళ వల్ల మీకు సమస్య వస్తుంది. మన సమస్యలు మనం భరించడం అనేది ఒక బాధ, అనే విషయం పక్కన పెడదాం. వ్యసనాలు ఉండే స్నేహితుడితో స్నేహం చేయడం వల్ల వాడి సమస్య కూడా మీరు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాంటి స్నేహితులు ఎవరైనా ఉంటే వాళ్ళతో పాటుగా మీరు బైక్ రైడ్ పోవడం కానీ, వాళ్ళతో పాటుగా ఎక్కువగా టైం స్పెండ్ చేయడం కానీ, వాళ్ళని నమ్మి ఏదైనా ఒక కార్యక్రమంలో దిగడం కానీ చేయవద్దు. వివాహాది విషయాల్లో కొంచెం వివాదాలు వచ్చేదానికి అవకాశం ఉంది. గతంలో కొందరికి స్నేహితుల వల్ల సమస్య వచ్చి ఉంటుంది ఖచ్చితంగా కూడాను. బంధువులతో సమస్యలు ఉండేదానికి అవకాశం ఉంది. స్నేహితుల విషయంలో కొన్ని మంచి, కొందరికి మంచి జరుగుతుంది, కొందరికి చెడు జరుగుతుంది, రెండు కూడా ఉంటుంది. కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి చెడు కూడా జరుగుతుంది. రాదు అనుకున్నటువంటి ధనం కానీ, విడిపోయినటువంటి బంధాలు కానీ, కనిపించిన వస్తువులు కానీ ఈ సమయంలో కనిపిస్తాయి. వ్యక్తిగత వాహన ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవడం అవసరము.
ఈ కుంభరాశి మరి లగ్నం వారికి ఈ యొక్క ఫలితాలు రాశి వారైతే మీకు 40% వర్తిస్తుంది, లగ్నం వారికి 60% పైబడి వర్తిస్తుంది. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో సమస్యల నుంచి బయటపడడానికి పరిహార మార్గాలనే వీడియో మరొక వీడియో మీకు అందిస్తాను. దాన్ని కూడా చూసినట్లయితే, ఈ రెండింటిని మీరు చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మన ఛానల్లో ఆ వీడియో కూడా వస్తుంది, మరుసటి నెక్స్ట్ వీడియో అదే రాబోతుంది. కుంభరాశి వారికి రాహుకేతు స్థానచలన ప్రభావం వల్ల కలిగేటువంటి చెడు ప్రభావం నుంచి ఉపశమనం కలిగేదానికి పరిహార మార్గాలు. ఈ పరిహార మార్గాల్ని భక్తి శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా సమస్యల నుంచి మీరు అందరూ బయటపడతారు. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. కుంభ రాశి మరియు లగ్నం వారికి సర్వత్రా శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరామ్.